దూరం దూరం. Down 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 down.
Telangana ఉద్యమాన్ని అడ్డుపెట్టుకుని కోట్లు వెనకేసుకున్న జగదీష్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని విమర్శించే స్థాయి లేదని మాజీ జెడ్పీ చైర్మన్ కంచర్ల చంద్రశేఖర్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు ఆళ్ల మురళి, కోనేరు పూర్ణ, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు చికటి కార్తీక్ అన్నారు. భద్రాద్రి జిల్లా కేంద్రం కొత్తగూడెం రైల్వే స్టేషన్ వద్ద కాంగ్రెస్ పార్టీ అభిమానుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జగదీష్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం కార్యక్రమంలో పాల్గొన్నవారు మాట్లాడుతూ పొంగులేటి నల్గొండ జిల్లాలో ఆయన ఎలాంటి వారో అందరికీ తెలుసని, బీఆర్ఎస్ హయాంలో అధికారాన్ని దుర్వినియోగం చేసిన జగదీష్ రెడ్డి గతంలో రబ్బర్ చెప్పులు, డొక్కు స్కూటర్పై తిరిగిన వ్యక్తి లక్షల కోట్లు ఎలా సంపాదించాడో అందరికీ తెలుసన్నారు. మోటార్లు దొంగతనం చేసిన జగదీష్ రెడ్డి గత ప్రభుత్వ పాలనలో కేసీఆర్కు మందు గ్లాసులు అందిస్తూ వేల కోట్లు దోచుకున్నారని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల సమయంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కాళ్లు మొక్కి అవసరాలు తీర్చుకున్న జగదీష్ రెడ్డి మరోసారి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గురించి కారుకుతలు కూస్తే జగదీష్ రెడ్డి నాలుక తెగ కోస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రైల్వే టెలికాం బోర్డు సభ్యులు Srinivas Reddy, Bodasu Kanakaraju, I N T U C vice presidents N D Razak, Pitambaram, మాజీ కౌన్సిలర్స్ తలుగు అనిల్, సుందరరాజు, పరమేష్ యాదవ్, సుజాతనగర్ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతలపూడి రాజశేఖర్, చుంచుపల్లి మండల మాజీ కున్సోత్ కిషన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు జయప్రకాష్, మాధవ్ రావు, బండ వెంకటేశ్వర్లు, గొల్ల శ్రీను, పైడా ప్రసాద్, చిమట నాగేశ్వరరావు, లోసెట్టి నాగార్జున, మహిళా కాంగ్రెస్ నాయకురాళ్లు హైమావతి, వాణిరెడ్డి, యూత్ కాంగ్రెస్ నాయకులు పాల సత్యనారాయణ రెడ్డి, తాటి పవన్, గులాం మతీన్, రామ్మూర్తి, వాంకుడోత్ శ్రీకాంత్, సాయి ప్రకాష్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
జై పొంగులేటి సీనన్న, జై పొంగులేటి సీనన్న, జై జై సీనన్న. జగదీశ్వర్ రెడ్డి, అమర హై జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి.
జగదీష్ రెడ్డి, జగదీష్ రెడ్డి, జగదీష్ రెడ్డి.
చంద్రశేఖరరావు గారు, మా జగదీశ్వర గారు అందరం పనిచేసినాము. జగదీశ్వర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి సూర్యాపేట తుంగతుర్తిలో ఒక బిచ్చగాడు. వాడు సూర్యాపేటలో మోటార్లు దొంగతనాలు చేస్తే వాడు పోలీస్ కేసులు బుక్ అయినాయి. రెండు వేల ఒకటిలో కేసీఆర్ దగ్గరికి వెళ్ళడానికి ఉద్యమం చేసేటప్పుడు మేమందరం ఇక్కడి నుంచి ఇరవై కార్లు ముప్పై కార్లు వేసుకెళ్ళేటోళ్ళం. జగదీశ్వర్ రెడ్డి సూర్యాపేట నుంచి బస్ స్టాండ్ వెళ్ళడానికి టికెట్కు డబ్బులు లేకపోతే సూర్యాపేట బస్ స్టాండ్ లో బస్ టికెట్ డబ్బులు అడుక్కొని బస్ ఎక్కేటోడు. వీడు రెండు వేల పదహారులో సీనన్న ఇంటి ముందుకు వచ్చి బిచ్చం ఎత్తుకొని సీనన్న కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని గదవ పట్టుకొని టిఆర్ఎస్ పార్టీలో తీసుకుపోయి సీటు ఇవ్వకుండా గొంతు కోసిన వీడు.
సిగ్గు సిగ్గు జగదీశ్వర్ రెడ్డి, సిగ్గు సిగ్గు జగదీశ్వర్ రెడ్డి.
సిగ్గు సిగ్గు జగదీశ్వర్ రెడ్డి, సిగ్గు సిగ్గు జగదీశ్వర్ రెడ్డి. తెలంగాణ ఉద్యమం చేసిన తెలంగాణ ఉద్యమకారులను గొంతు కోసిన కేసీఆర్ జగదీశ్వర్ రెడ్డి, కేసీఆర్ జగదీశ్వర్ రెడ్డి, కేసీఆర్ జగదీశ్వర్ రెడ్డి.
జై పొంగులేటి శ్రీనన్న.
ఇంకో విషయం కూడా జగదీశ్వర్ రెడ్డి చెప్తున్నా మీకు, కొత్తగూడెం గడ్డ మీద నుంచి బిడ్డ ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.